MBBS in just 16 lakhs. Kyrgyzstan, Central America, Russia, Georgia. Orbit Global Education.
ఒక్కసారి మీ కెరీర్ విషయానికి వస్తే సార్, అంటే మీ సినిమాలు ఎలా ఆడినాయి, వాటి కోసం మీరు ఎంత కష్టపడ్డారు, అవన్నీ కూడా ఒక చరిత్ర సార్. అంటే నా స్థాయి కానీ నా ఏజ్ కానీ వాటి గురించి అనాలిసిస్ చేయడానికి సరిపోదు. నేను వాటి వేటి గురించి మాట్లాడట్లేదు. కాకపోతే మీరు ఉమేష్ చంద్ర గారి మరణం చుట్టూ ఒక కథ రాసుకున్నారు. అంటే నాకు నా డౌట్ ఏంటంటే మీ నాన్నగారు బ్యాక్గ్రౌండ్ కానీ మీరు ఆ సినిమాలో చూపించిన కథ కానీ రెండు పూర్తి వ్యతిరేక దిశలో ఉన్నట్టు అనిపించింది నాకు. కమ్యూనిజం నుంచి వచ్చిన ఆయన మీ నాన్నగారు. సో మీరు ఈ కథలో మీ భావజాలం మాత్రం వేరే మార్గంలో వెళ్ళినట్టుంది. ఇంతకీ తమ్మారెడ్డి భావజాలం ఏదంటే ఏం చెప్తారు
నేను సమానత్వమే, మనుషులు బాగుండాలి, అందరూ బాగుండాలి అనుకుంటున్నాను. నా భావజాలం అంతకంటే వేరే నాకు వేరే
సార్?
మా మనిషి అన్న ప్రతివాడు బాగుండాలి, సమాజంలో ఉన్న వాళ్ళందరూ బాగుండాలి అనేది
సార్
నా ఆలోచన. అంతకంటే వేరే ఎక్కువ ఆలోచన లేదు. దాంట్లో నేనేం చెప్పానంటే, ఇప్పుడు పోలీసులు ఒక పక్క నుంచి వాళ్ళ డ్యూటీ వాళ్ళు చేస్తున్నారు, నక్సలైట్లు దేశభక్తులే, వాళ్ళు దేశాన్ని బాగు చేద్దామని ఒక సమాజాన్ని నిర్మిద్దామని వాళ్ళు ఒక తుపాకీ గొట్టం ద్వారానే న్యాయం వస్తుందని వాళ్ళు అనుకుంటున్నారు.
సార్
అయితే వాళ్ళు చేసే పొరపాటు వల్ల కొంతమంది మా సామాన్యులు చచ్చిపోతున్నారు.
సార్
సామాన్యులు చచ్చిపోయినప్పుడు వాళ్ళు మర్నాడు ఒక స్టేట్మెంట్ పడేస్తారు, ఇది సిద్ధాంతిక పొరపాటు లేకపోతే చారిత్రక తప్పిదం అంటారు.
సైద్ధాంతికంగా జరిగిన పొరపాటు అని చెప్పి చెప్పారు సార్.
నేను పొరపాటు అని ఒక స్టేట్మెంట్ పడేసి ఊరుకుంటున్నారు. ఎవరిచ్చారు వీళ్ళందరికీ హక్కు చంపుతానికి? ఈవెన్ పోలీసులు కూడా ఇప్పుడు నేను తప్పు చేశాను, క్రైమ్ చేశానండి, మన ఇద్దరం ఇక్కడ కూర్చున్నాం, నేను క్రైమ్ చేస్తున్నాను, మీరు ఎందుకో చూస్తానికి వస్తాను లోపలికి వచ్చారు, లేకపోతే ఈ బయట గేటు దగ్గర ఉన్నారు, మా ఇంటి బయట ఉన్నారు కాబట్టి మిమ్మల్ని కూడా తీసుకెళ్ళి లోపల వేస్తారు, మిమ్మల్ని పడేసి కొడతా ఉంటారు వాళ్ళు నాతో పాటు.
సార్ సార్
కొట్టి ఎందుకున్నావు నువ్వు అక్కడ అని అడుగుతారు. మీకు సంబంధం లేదు, మీరు ఎవరో తెలియదు, మీరు పొరపాటున మీ క్యారెక్టర్కి ప్రాణం పోవచ్చు. ఎవరు?
సార్
ఇప్పుడు నిన్న ఒక సినిమా చూశాను నేను, రోతే అని ఏదో మలయాళం సినిమా, ఇద్దరు పోలీసు వాళ్ళ కథ, ఎంత అద్భుతంగా ఉంది.
సార్
నైట్ డ్యూటీ చేసేవాళ్ళ కథ. ఆ పాపం ఆ పిల్లడి మీద వేసేస్తారు మొత్తం అంతా. సో ఇప్పుడు దానికి ఎవరు బాధ్యులు? నేను పోతే పోనీలో కూడా అడిగేది ఇదే, నేను ఎవరు బాధ్యులు?
సో దాన్ని ప్రశ్నించారు సార్.
Who will take the responsibility of that చచ్చిపోయిన వాళ్ళది? ఇప్పుడు నువ్వు నమ్మావు నక్సలిజం, నమ్మావు దేశాన్ని కోసం మంచి అడుగుతున్నావు, నువ్వు పోలీసుగా నువ్వు దేశాని కోసం ఆ పోరాడుతున్నావు, నువ్వు రెండు ఇద్దరు ఆలోచన మంచిదే, మధ్యలో సామాన్యుడు ప్రాణం పోతుంది, వీడికి సమాధానం ఎవరు చెప్తారు?
సార్ సార్ ఇంత మంచి పాయింట్ మీద నిజంగా సినిమా నేను కూడా చూశాను.
అది నా ప్రశ్న.
సింధు తొలాని గారి యాక్టింగ్ కానీ సూపర్ ఉంటుంది.
సినిమా ఆడలేదు సార్. ఎంత లాస్ అయ్యారు సార్ సినిమాలో?
మొత్తం పోయింది, ప్రతి రూపాయి పెట్టింది, ప్రతి రూపాయి పోయింది.
ఎంత పెట్టారు?
దగ్గర దగ్గర కోటి రూపాయలు పెట్టాం, ఒక్క రూపాయి రాలేదు.
ఒక్క రూపాయి కూడా రాలేదు.
అది శాటిలైట్కి వచ్చిన కొంత వచ్చింది.
అప్పుడు అంత మంచి సినిమా తీసినప్పుడు ఇలాంటి రిజల్ట్ చూసినప్పుడు ఏమనిపించేది సార్ మీకు?
ఏమవుతుంది, బాధపడతాం, అంతకంటే ఏం చేస్తాం అంటే అది మేము ఒక రకంగా క్రౌడ్ ఫండింగ్ ఫ్రెండ్స్ పెట్టారు, తలా 10 లక్షలు వేసుకుని చేసాం ఆ సినిమా. అందరం 7-8 మందిని కలిసి తలా 10 లక్షలు వేసుకుని చేసాం.
ఓకే. అండ్
ముందు నుంచి మెంటల్గా ప్రిపేర్డ్. మా అల్లుడు అంటా ఉన్నాడు, ఎవరి కోసం తీస్తున్నావు ఈ సినిమా, ఎవరు చూస్తారని. ఆయన అన్న నాకు నమ్మకం ఉంటుంది ఏదో చూస్తారని. నేను తప్పు, ఆయన రైట్ అయ్యాడు.
మీరు ఇదే తప్పు మీ కెరీర్‌లో ఇంతకుముందు కూడా ఒకటి చేసినట్టున్నారు. అన్ని పార్టీలు కమ్యూనిజం పార్టీలన్నీ వేరువేరుగా విడిపోతున్నాయి.
ఆ తర్వాత కూడా చేశాను, ఆ తర్వాత ప్రతిఘటన కూడా చేశాను 2014లో మళ్ళీ.
అవును. సార్.
సో తప్పులు చేస్తూనే ఉంటాం, తప్పులదే ఉంది.
<laughs> అండ్
మనిషి అన్నాక తప్పులు చేస్తాడు. ఇదే ఇందాకన్నారు మీరు ఏం నమ్ముతారు, నేను నమ్మిందే దాని మీద తీస్తాను.
సార్.
నా నమ్మకం జనానికి నచ్చట్లేదు అందుకని.
Sir. <chuckles> అండ్ మీ సినిమాలు చూస్తే సార్, మీరు ఎవరికైతే సినిమాలు తీశారో ఆర్టిస్టులు చిరంజీవి గారు గాని, శ్రీకాంత్ గాని, మన మిగతా భానుచంద్ర గారు గాని, సుమన్ గారు గాని, మిగతా ఆర్టిస్టులు అందరూ మీరు ఎవరైతే వాళ్ళ కెరీర్ స్టార్టింగ్‌లో మీ చేయిచ్చి వాళ్ళతో సినిమా తీశారో వాళ్ళందరూ అద్భుతమైన స్థానంలో ఉన్నారు.
భానుచంద్ర, సుమను అందరూ
మీ చెయ్యి మీకు తప్పించి అందరికీ కలిసొచ్చింది అంటే ఏమంటారు?
అసలు అది తప్పు అంట.
సార్.
ఎందుకంటే నేను సినిమా తీసాను అంతే.
సార్.
దీంట్లో ఏమంటారు, దాంట్లో భగవద్గీతలో చెప్తాడు కదా, నువ్వు చేయాల్సింది చెయ్యి అంతే తప్ప నువ్వు ఆశించి చేయకూడదు అంటాడు.
హ్మ్.
ఏం ఆశించి చేసింది కదా ఫస్ట్ పాయింట్.
సార్.
ప్లస్ నా అవసరానికి చేసింది ఇదంతా. మీరు చిరంజీవి గారు అంటారు, చిరంజీవి గారికి ఆ రోజు నాకు నా రెమ్యునరేషన్గా ఆయన చేశాడు కాబట్టి నేను చేశాను.
సార్.
నాకు ఆ సినిమా చేద్దాం, వేరే పెట్టి ఇంకా పెద్ద హీరోని పెడతానికి నా దగ్గర డబ్బులు లేవు, నా దగ్గర ఉన్న డబ్బులకి నేను చేశాను. సో ఆయన వచ్చి మళ్ళీ మనకేదో చేయాలనుకోవటం తప్పు.
సార్.
అంటే భానుచంద్ర అయినా, సుమన్ అయినా, శ్రీకాంత్ అయినా ఎవరైనా కానీ నా అవసరానికి ఆ రోజు నేను చేశాను తప్ప వాళ్ళని ఉద్ధరిద్దామనో అని ఏమీ లేదు.
శ్రీకాంత్ గారని. హ్మ్.
వాళ్ళకైనా సెంటిమెంట్ ఉందో ఏమన్నా ఉంది మా వాడు అనుకుంటే అనుకోవచ్చు, తప్పులేదు.
హ్మ్.
అనుకోకపోయినా తప్పులేదు, ఇబ్బంది లేదు మనకి.
సార్.
అనుకోవాలని కూడా రూల్ లేదు.
సార్.